పని మనిషి యొక్క భర్తతో సంభోగం చేసేటప్పుడు నొప్పికి తట్టుకోలేకపోయాను. ఆమె ఒళ్ళు పొగలు క్రక్కుతుంది. అసలే యవ్వనవతి, ఒకవైపు మొగడి ఆలింగనం కరువైనది. జీవితంలో అనుకోని సమస్యలు వస్తే ఎలాగో అలా సర్దుకోవచ్చు. ఆపదలు వస్తే ఉపాయాలు ఆలోచించవచ్చు. ప్రాణాలు పోయే రోగాలు వస్తే డబ్బుతో నయం చెయ్యవచ్చు. కొడితే ఓర్చుకోవచ్చు, కోప్పడితే సర్దుకోవచ్చు. కానీ సుఖపడే వయస్సులో ఒంటరిగా నిదురించడం మించిన శిక్ష వేరొకటి లేదు. మగాడు ఎలా ఉంటాడో, ఎక్కడ తిరుగుతాడో తెలియదు గాని ఆడది మాత్రం సంస్కృతి సాంప్రదాయాల మధ్య, కుటుంబ పరువు ప్రతిష్టల మధ్య నలిగిపోతూ జీవితాన్ని అడవి కాల్చిన వెన్నెలా చేసుకునే స్థితి వచ్చింది. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే శరీరం ఉల్లాసంగా ఉండాలి. శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవం ఉత్తేజంగా ఉండాలి అంటే ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంటే సమస్యలు రావు, గొడవలు పెరగవు, చివరకు విడాకులు తీసుకునే ఆలోచన ఉండదు. ఎప్పుడు చూసినా స్నేహితులు అంటూ అర్ధరాత్రి పీకల దాకా త్రాగి వస్తాడు. వచ్చి ఓ సోయి కూడా లేకుండా నిద్రపోతాడు. ఆపై ఉదయాన్నే లేచి ఆఫీస్ అంటూ పరుగులు తీస్తాడు. ఇంట్లో భార్య ఉన్నది, దానికి కోరికలు ఉంటాయి అనే ఆలోచన అతడిలో లేదు. లంకంతా ఇంట్లో ఒంటరిగా పంజరంలో చిలకలా ఉన్నది జీవితం. పోనీ ఏమి తెలియదు అనుకుంటే ఈ సమస్య లేదు. నిదురపోయిన సింహాన్ని జూలు పట్టి లేపి మరలా వదిలేస్తే ఎలా ఉంటుందో పరిస్థితి, అలా అయింది నా జీవితం. ఎప్పుడో ఒకసారి గబగబా వస్తాడు, బట్టలు విప్పుతాడు, తాను బట్టలు విప్పేసి పని కానిస్తాడు. ఎప్పుడు మొదలయ్యిందో ఎప్పుడు అయిపోయిందో తెలిసేలోప లెగేసి బట్టలు మార్చుకుని వెళ్ళిపోతాడు. ఏదో జరిగింది, ఏదో అయ్యింది అనుకోవడమే తప్ప అక్కడ జరిగింది ఏమిటో, అసలు ఏమి చేశాడో, పోనీ మనలో మన మాట ఎక్కడ పెట్టవలసింది ఎక్కడ పెట్టాడో కూడా తెలియదు. ఆపై 4 రోజుల గొప్ప వీరుడిలాగా ఫోజులు కొడతాడు. ప్రపంచాన్ని తానే నిర్మించినట్టుగా బిల్డపిస్తాడు. ఇలా ఉంటే సరేలే అనుకుందాం అని సర్దుకొని పోతుంటే ఎలా ఉన్నది నిన్న జరిగింది అని అడుగుతాడు. అప్పుడు వస్తుంది కోపం. అసలు ఏమి జరిగింది అని చెప్పాలో, ఎలా జరిగింది అని ఆలోచించాలో తెలియదు.
యవ్వనంలో ఉన్న ఒక ఆడది ఒంటి మీద ఉన్న ఒక్కో డ్రెస్ తీసివేస్తుంటే మగాడిలో ఉన్న కోరికలు గుర్రాలుగా పరిగెడతాయి. నడుముల మడత చూసినా, పిరుదుల దాటిన వాలుజడ చూసినా, జాకెట్టులో ఇమడలేక బయట చొచ్చుకొని వచ్చిన ఉక్షోజాలు చూసినా, గాలి ప్రక్కకు జరిగిన పవిట చెంగుచాటున ఉన్న బొడ్డును చూసినా, నడుస్తూ ఉంటే కదిలే పిరుదులు చూసినా, మునిపంటితో కొరుకుతున్న పెదవులు చూసినా, లయతప్పి నాట్యమాడే కనులు చూసినా, నగ్నంగా రమ్మని పిలిచే ఆ సౌందర్యాన్ని చూసినా మగాడు ఆడదాని కాళ్ల దగ్గర పడిపోతాడు. ఆమె అందానికి దాసోహం అంటాడు. కానీ ఇక్కడ జరిగిందే పిసరంతా అంటే పైపెచ్చులు ఎలా ఉంది అని అడగడం నాలో కోపాన్ని పెంచడమే. వాడు కదిలించి వెళ్ళుతాడు. కానీ ఇక్కడ ఒంట్లో వేడికి కామ పొగలు క్రక్కుతుంటే అల్లాడిపోవడం జరుగుతుంది. వాడు నిదురలేపిపోతాడు, ఆపై వాడు నిదురపోతాడు. ఈ నరకం ప్రతిసారి ఉంటుంది. జీవితంలో అన్నిటికంటే ఎంతో కష్టమైనది వయస్సుతో పాటు పెరిగే శారీరక సుఖం. అందరూ చెబుతుంటారు మగాళ్ళు లేకుండా ఉండగలం, ఆడాళ్ళు లేకుండా బ్రతకగలమని. ఇవి రెండూ కూడా పచ్చి అబద్ధాలు. ఇరువురిలో కోరికలు కలగడం సహజం. ఆ కోరికలను అదుపులో పెట్టుకొని జీవించడం చాలా కష్టం. ఇప్పుడు మరీ కష్టం అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మనం తినే ఆహారం ఎన్నో విషపూరితాలతో మమేకం అవ్వడం, అవి అబరాగా మనం తినడం, త్వరగా తద్వారా ఎప్పుడో రావలసిన మార్పులు తెలిసి తెలియని వయస్సులో రావడం, దానికి తోడు మన చేతుల్లోనే మన తలరాత ఉండటం, అంటే స్మార్ట్ ఫోన్లు, వీటి వలన చూడకూడనివి చూస్తూ ఉండడం వల్ల పక్వానికి వచ్చిన పండు తింటే ఆరోగ్యం వస్తుంది అంటారు పెద్దలు. కానీ పచ్చికాయను కోసుకొచ్చి దానిని పండులాగా మలిచి ఇవ్వడంతో సమస్యలు ఎలా వస్తాయో అలాగే యవ్వనము రాని జీవితాల్లో ఈ స్మార్ట్ ఫోన్ల వలన తప్పులు జరుగుతున్నాయి. ఎన్ని తప్పులు ఎలా జరిగినా నా జీవితంలో మాత్రం పువ్వులు నలిగేది లేదు, జుట్టు చెదిరేది లేదు, పడుకున్న పక్క మడత చెదిరేది లేదు, నా ఒళ్ళు నలిగేది లేదు. ఇంత అందం ఈ నాలుగు గోడల మధ్య ఎందుకు పనికి రాకుండా పోవడమేనా? నాలో రగిలే అగ్నిజ్వాలలు నిత్యం ఎగిసిపడటమేనా? జలజలాలాడే నా వక్షోజాలు చెయ్యి స్పర్శ తగలకుండా ఇలా ఉండుటయేనా?
ఆలోచనలు మెదడుని తోచివేస్తున్నాయి. వేళ్ళు కాని వేళ్లలో నిత్యం చన్నీళ్ల స్నానం చెయ్యవలసి వస్తుంది. చివరకు నా చెయ్యి నా ఒంటిని తాకినా నాలో ప్రతి అవయవం ఉప్పొంగుతున్నాయి. ఆలోచనలతో సతమతమవుతున్న నాకు ఒక్కసారిగా ఒళ్ళు జలధరించింది. ఇక నా వల్ల కావడం లేదు. నా మొగుడి స్పర్శ తగిలి ఇప్పటికీ సుమారుగా 2 మాసాలు. ఒంటరిగా ఉన్న నాకు అదే ధ్యాస, ఆలోచన మారడం లేదు, ఆవేశం తగ్గడం లేదు. తన స్పర్శ తగిలితే జీవితం ఇంకొక విధంగా ఉండేది. నిత్యం నా ఎదురుచూపు తన కోసమే ఉండేది. తనతో రాత్రి గడిపిన క్షణాలు ఎప్పుడూ గుర్తుకు వచ్చేవి. కానీ ఏమి చెయ్యాలి? చెయ్యి కూడా వెయ్యని మగాడి గురించి ఎదురు చూడడం అవివేకం. అసలు మగాడి స్పర్శ ఎలా ఉంటుందో అని ఆలోచించే స్థితిలోకి వచ్చేశాను. సిగ్గు విడిచి మా ఇంటికి వచ్చే పని మనిషిని అడిగా, ఏమే మీ ఆయన నీతో ఎలా ఉంటాడు? ఆ పని రోజు బాగా చేస్తాడా అని. మొదట్లో చెప్పడానికి ఒకింత సిగ్గుపడింది. ఆపై రోజూ దాని మొగుడు ఎలా చేస్తాడో కథలు కథలుగా చెప్పేది. ఆ పని జరగకుంటే ఇండ్లల్లో ఈ పని ఎట్టా చేస్తా అమ్మగారు అన్నది. అది నిజమే. పొద్దు పొడిచింది మొదలు ప్రొద్దు కూసే వరకు కష్టపడి ఇంటికి పోగానే రాత్రికి మగాడు పక్కలో పడుకొని పని చేస్తేనే కదా ఉదయాన్నే కొత్త ఉత్సాహంతో పనులు చేసుకుంటారు. కానీ నా స్థితి అది కాదు. ఇంట్లో పని చేసేది లేదు, ఒంటికి పని చెప్పేది లేదు, పోనీ పడక గదిలో పోరాటాలు లేవు, ఆరాటాలు లేవు, చెమటలు పట్టేది లేదు, చీర మడత చెరిగేది లేదు. కానీ పని మనిషి చెబుతుంటే నేను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఒక్కసారిగా గుండెల్లో గుణపం దిగినట్లు అనిపించింది. కనుల వెంట నీరు కారేది. ఏమి చెయ్యడం? ఆలోచనలు దేని గురించి మొదలు పెట్టినా చివరకు అక్కడికే వచ్చి ఆగుతుంటే మనస్సు కకావికాలమయ్యేది. ఇలా ఎన్ని రోజులు తెలియదు. నేను అడుగుతుండే దానికి అనుమానం వచ్చి ఒకరోజు నన్ను అడిగింది, ఏంటమ్మా అయ్యగారు నీ కాడ పడుకోవడం లేదా అని. అంత పెద్ద మాట ఎలా అన్నది అని మీకు అనుమానం కదా. ఇంతకంటే పెద్ద మాటలు ఎన్నో మాట్లాడుకునేవాళ్ళం. అది అలా అడగడంలో తప్పు లేదు. నేను మౌనంగా ఉన్నాను. దానికి అంతా అర్థమయ్యింది. ఒకవేళ అయ్యగారిది పని చెయ్యడం లేదేమో అన్నది.
ఆ మాట వినగానే నా గుండె 1000 రెట్లు కొట్టుకున్నది. ఒకవేళ నిజంగానే ఆయనది పని చెయ్యకపోతే నా పరిస్థితి ఏమిటి అని ఆలోచనలో పడ్డాను. ఇక నా వల్ల కాలేదు. ఆలోచనలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. అమ్మగారు వెళ్ళొస్తా అన్నది పని మనిషి. సరే అని చెప్పి నేను స్నానాల గదిలోకి వెళ్ళి నెత్తి మీద నీళ్లు పోసుకున్నాను. ఆ నీరు నా ముఖం మీద నుండి మెడను దాటి వక్షోజాల మధ్యలో నుండి నాభి భాగాన్ని మీటి ఆ పైన అంతఃసౌందర్యాలపై చల్లని ఆ నీరు తగలగా ఒళ్ళు పులకరించింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఆ కాలింగ్ బెల్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చాను. ఇది ఇప్పుడే వెళ్ళింది, మళ్ళీ ఏమీ మరిచిపోయిందో ఏమో. ఈ పని మనిషితో ఇదే సమస్య, రోజు ఏదో మరిచిపోతుంది, మళ్ళీ వస్తుంది అనుకుంటూ స్నానాన్ని మధ్యలోనే ఆపివేసి టవల్ కట్టుకొని వెళ్ళి డోర్ తీశాను. అంతే, అవతలి వ్యక్తిని చూసి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎద బిగుసుకొని ఉన్నది కాస్త. అతడి చూపులతో టవల్ ఒక్కసారిగా ఊడిపోయింది. కోరిక అనేది ఒక్కసారి మెదడులోకి ప్రవేశిస్తే దాని నుండి తప్పించుకోవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అందున ఒంటరిగా ఉన్న వారికి ఏది ఆలోచించినా దాని గురించే ఆలోచన వస్తుంది. ఆపై మనస్సు లయ తప్పుతుంది. హృదయం అంతకు అంత రెట్టింపు వేగంతో కొట్టుకుంటుంది. అనుకున్నది జరిగే వరకు శరీరానికి, ఇంకో శరీరపు స్పర్శ తగిలే వరకు మనసు మనసులో ఉండదు. ఈ సృష్టిలో జరిగే ప్రతి ప్రక్రియ వెనక ఎన్నో మార్పులు, మరెన్నో ఊహకందని పరిస్థితులు ఉంటాయి. అసలు మగవారికి ఆడవారికి ఈ కలయిక అనే ప్రక్రియ ఎందుకు అని ఒక్కోసారి అనిపిస్తుంది. ఎప్పుడో తెలుసా, మనసు తేలిక పడినప్పుడు, హృదయపు సవ్వడి తీరినప్పుడు. ఇవి రెండూ ఎప్పుడు జరుగుతాయి అని కదా. కలయిక అనేది జరిగితే ఇవి రెండూ ఏకకాలంలో జరుగుతాయి. ఒక్కసారిగా అలా టవల్ ఊడిపోగానే నన్ను నగ్నంగా చూశాడు అతను. మొదటిసారి ఒక మగాడి చూపులకే నాలో పులకరింతలు మొదలయ్యాయి. నన్ను అలా చూడగానే అతడికి మాటలు రాలేదు. ఒక్క అడుగు ముందుకు వేశాడు. క్షణం కూడా ఆలోచించకుండా లోపలికి వచ్చాడు. వస్తూనే తలుపులు గడియ పెట్టాడు. నా గుండె 1000 రెట్లు కొట్టుకుంటూ ఉన్నది. అతడిని చూస్తే మరీ నాటు మనిషిలా ఉన్నాడు. నా దగ్గరికి వచ్చి నాపై చెయ్యి వేశాడు.
ఒక మగాడి స్పర్శ అంటే ఏమిటో అప్పుడు అర్థమయ్యింది. అలా చెయ్యి వేశాడో లేదో, నేను ఎంత ఒడిసి పట్టుకున్నా నేను కట్టుకున్న టవల్ నిలవలేదు. ఒళ్ళంతా తడిసి ఉన్నది. అయినా అతడి స్పర్శతో చెమటలు పడుతున్నాయి. అలా నన్ను ఫ్లోర్ పైనే పడుకోబెట్టినాడు. నా ఒళ్ళంతా ముద్దులతో ముంచెత్తుతున్నాడు. నా వక్షోజాలు బిగుతుగా అయ్యాయి. వాడు చిన్న పిల్లవాడిలా నా వక్షోజాలు నోటిలోకి తీసుకున్నాడు. వాడి స్పందనకు నా ప్రతిస్పందనతో సన్నగా మొదలైన సవ్వడులు క్షణం క్షణానికి మారుతూ ఒడ్డుకి చేరే అలలా మొదలై సునామీలా విజృంభించినట్టుగా ఉన్నది. ఇన్నాళ్ళు నా జీవితంలో ఇలాంటి సుఖం ఏనాడు అనుభవించలేదు. వాడి బిగి కౌగిలీలో నా ప్రతి ఒక్క అవయవం అల్లడిల్లిపోయింది. ఎన్నో రోజుల బరువు దిగిపోయినట్లుగా అనిపించింది. తన చేతులతో నా ప్రతి అణువు తడుముతుంటే స్వర్గంలో తేలినట్లుగా అనిపించింది. ఒక్కసారిగా తన మగతనం నా ఆడతనంలోకి మమేకం అవ్వగానే, తన ఒరవడికి గట్టు తేరగానే పొంగుకొచ్చిన వరదలా మారింది నా పరిస్థితి. అతడి ప్రవాహాన్ని తట్టుకోలేక నేను అరిసిన అరుపులు అంతా ఇంత కాదు. జడివాన కురిసి ప్రకృతిని అతలాకుతలం చేసినట్లుగా అయ్యింది. కొన్ని నిమిషాల తర్వాత ప్రశాంతత ఏర్పడింది. ఇంతకి ఎవరు నువ్వు అన్నాను. నేను మీ పని మనిషి భర్తను అన్నాడు. తను రోజూ చెబుతుంటే ఏదో అనుకున్నాను. కానీ కొద్దిసేపట్లోనే ఇన్ని రోజుల భారం మొత్తం దించాడు అని మనసులో అనుకుంటుండగా షవర్ నీళ్లు ముఖం మీద పడగానే ఈ లోకంలోకి వచ్చాను. అరే, ఇప్పటి వరకు జరిగింది నా ఊహ మాత్రమేనా? ఎవరో బెల్ కొట్టడం, నేను టవల్ కట్టుకొని వెళ్ళడం, అతని కండలు చూసి ఊపిరి పీల్చి వదలగానే నేను కొట్టుకున్న టవల్ ఊడిపోవడం, ఆపై రతి క్రీడలో అల్లడిల్లిపోయిన క్షణాలు అంతా కల, నిజం కాదా అనుకుంటూ నిట్టూర్పుతో స్నానం చేసి బయటికి వచ్చాను. పని మనిషి రోజూ తన భర్త గురించి చెబుతుంటే చివరకు నా పరిస్థితి కలలోనే రతి సుఖం అనుభవించవలసి వస్తుంది అంటూ కన్నీరు కార్చింది. ఫ్రెండ్స్, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే స్టోరీస్ మీ ముందుకు అప్డేట్ ఇస్తాను. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ మరియు లైక్ కూడా చేయండి. Thank you so much.
लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। किसी के नखरे अच्छे लगते हैं, किसी की अदाएं अच्छी लगती है। एक एक करके मैं सभी कुड़ियों को फंसाऊंगा। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। गोरी हो या काली, सबका बनूंगा माली। हे गोरी हो या काली, सबका बनूंगा माली। बैक सीट पे बिठा के चखूंगा होठों की लाली। इर्द गिर्द लड़कियों को पाके मैं उनके सपनों में खो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया।